శ్రీ మాఘ పురాణము 20వ అధ్యాయము. బ్రహ్మశంకరుల వివాదము. జహ్ను మహర్షికి గ్రత్సమదముని విష్ణు మహత్యం గురించి మళ్ళీ ఇలా చెప్పసాగాడు. ఒకానొకప్పుడు బ్రహ్మ శంకరుల మధ్య నేనే గొప్పవాడిని అంటే నేనే గొప్పవాడిని అని వివాదం తలెత్తింది. బ్రహ్మ రజోగుణ ప్రధానుడు, శంకరుడు తమోగుణ ప్రధానుడు. అందుకే వారి మధ్య అలాంటి తగువు మొదలైంది. సత్వగుణం ఉన్నవారి మధ్య అలాంటి తగువు వచ్చే అవకాశం ఉండదు. వారు అలా తగువులాడుతూ ఉండగా వారి ముందు మహామూర్తి సాక్షాత్కరించింది. దాన్ని బ్రహ్మ శివుడు చూశారు. దాని మొదలేదో చివరేదో వారికి అంతుబట్టలేదు. ఆ స్వరూపం సహస్రకోటి సూర్యుల కాంతితో ప్రకాశిస్తూ ఉంది. అనేక ముఖాలు ఉన్నాయి, అనేక హస్తాలు, అనేక పాదాలు ఉన్నాయి. ఈ విశ్వాన్నంతా ఆవరించినట్లు ఉంది. ఆ రూపం చివరికి అది మహావిష్ణు స్వరూపమని గ్రహించారు. వారిద్దరూ ఆ విష్ణుమూర్తి చెవులలో ఉన్నారు. అంతా చూశాక ఇద్దరూ ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ నారాయణుడి స్వరూపానికి మొదలు చూడ్డానికి నేను వెళ్తాను, తుది చూడ్డానికి నువ్వు వెళ్ళు. మనలో ఎవరైతే తుది మొదలను చూసి ముందుగా వస్తారు వారే గొప్పవారు అని శివుడు అన్నాడు. బ్రహ్మ దానికి అంగీకరించాడు. శివుడు కిందకి, బ్రహ్మ పైకి వెళ్లారు. ఎంత వెతికినా ఎన్నాళ్ళు చూసినా శివ బ్రహ్మలకు ఆ స్వరూపం యొక్క ఆద్య అంతాలు తెలియలేదు. అప్పుడు వారిద్దరూ ఆ విశ్వాత్ముణ్ణి స్వరూపాన్ని గురించి ఇలా అనుకున్నారు. ఈ మహానుభావుడు సృష్టి స్థితి లయలు చేయగల సమర్థుడు, కాలస్వరూపుడు, సర్వేశ్వరుడు, స్వయంగా ప్రకాశించేవాడు, సర్వప్రాణుల అంతరాత్మ అయినవాడు, అన్ని ప్రాణులకు ఆశ్రయం అయినవాడు. ఈయన మనకంటే చాలా గొప్పవాడు. ఈయన ముందు మనమెంత వారం అనుకుని ఆయన్ని స్తుతించడం ప్రారంభించారు. బ్రహ్మ శివకృత విష్ణు స్తుతి. హే విష్ణు అనంతమూర్తి, తవగణ నిఖిలాకార మధ్య స్వరూపం సర్వాధారం అంటూ బ్రహ్మశివులు విష్ణువును స్తుతించారు. ఈ విధంగా బ్రహ్మశంకరులు చేసిన స్తోత్రానికి సంతోషించిన ఆదినారాయణుడు వారితో ఇలా పలికాడు. విరించి మహేశ్వరులారా, మీ తగువును పరిష్కరించడానికే నేనీ విరాట్ స్వరూపంతో మీకు కనిపించాను. మీరు నా విరాట్ స్వరూపాన్ని సంపూర్ణంగా చూడలేకపోవడం చేత గర్వాలు విడిచి ప్రశాంత చిత్తులై నన్ను స్తుతించారు. సత్వ రజ తమో గుణాలు ప్రకృతి వల్ల కలిగేవి. వాటికి లోబడిన వారు యథార్థాన్ని గ్రహించలేరు. సత్వగుణం అన్నది స్వయంగా ప్రకాశించేది, నిర్మలమైనది. ఆత్మకు శమము, దమము, అహింస, ఓర్పు మొదలైన గుణాలను కలిగించి మోక్ష సౌఖ్యాన్ని ప్రసాదిస్తుంది.
రజోగుణం రాగద్వేషాలను వృద్ధి చేస్తుంది. అయితే జీవులకు కర్మాచరణంలో ఆసక్తిని కలిగిస్తుంది. అంటే పరమాత్మను గురించిన విజ్ఞానాన్ని కప్పిపుచ్చి ఇహలోక వ్యాపారాలను, సౌఖ్యాలను గూర్చిన ఆలోచనని కలిగిస్తుంది. తమో గుణం జ్ఞానాన్ని ఆవరించి కనబడకుండా చేస్తుంది. ఒక అద్దానికి మురికి అంటితే దానిలో మన రూపం ఎలా సరిగ్గా కనిపించదో, అదేవిధంగా మన మనస్సును అజ్ఞానం కప్పివేస్తే సత్కర్మాచరణాన్ని, పరమాత్మ స్వరూపాన్ని సరిగ్గా గుర్తించలేనట్లు చేస్తుంది. అందుచేత ఉపనిషత్తు కూడా తమసోమా జ్యోతిర్గమయ అని ప్రార్థించాలని చెప్తుంది. అంటే అజ్ఞానం అనే చీకటిలో నుంచి జ్ఞానమనే వెలుగులోకి నన్ను నడిపించు అని అర్థం. అజ్ఞానం వల్ల నిద్ర, ప్రమాదం, ఆలస్యం, గర్వం ఇలాంటి అవలక్షణాలు కలిగి జనుల్ని పతనం చేస్తాయి. ఇప్పుడు మీలో ఉన్న రజ తమో గుణాలే ఇప్పుడు మీ తగువుకి కారణం అయ్యాయి. మొట్టమొదట ఈ విశ్వంలో ఏమీ లేదు, అంతా చీకటే, పంచభూతాలు ఏర్పడలేదు. అప్పుడు ఒంటరిగా ఉన్న నేను సృష్టి చెయ్యాలని సంకల్పించాను. అప్పుడు ఒక బంగారు ముద్ద పుట్టింది. దాని నుండి వేరువేరు రూపాలు కలిగాయి. మనం ముగ్గురు ఏర్పడ్డాం. బ్రహ్మ జగత్ సృష్టి చేయడానికి, నేను సృష్టించబడిన వాటిని పోషించడానికి, శివుడు సంహార కార్యక్రమానికి మూడు రూపాల్లో అవతరించాం. చేసే పనుల బట్టి మనకి సత్వరజ తమోగుణాలు కలిగాయి. కానీ మొదట ఆ గుడ్డు నుంచి పుట్టిన వారమే కదా, మనలో భేదం ఏమున్నది అని నారాయణుడు బ్రహ్మశంకరులకు నిజతత్వాన్ని వివరించి చెప్పాడు. తరువాత బ్రహ్మదేవుణ్ణి చూసి ఆదినారాయణుడు ఇలా అన్నాడు. బ్రహ్మ, నువ్వు నీ సృష్టి విషయంలో సర్వస్వతంత్రుడవు. సర్వ ప్రాణులను ఒక్క చేతి మీద సృష్టించిన వాడవు. దేవతల్లో ప్రథముడవు. వేదాలకు స్థానమైన వాడవు. యజ్ఞాలకు అధిపతివి. నీ స్వశక్తితో పరమాత్మ దర్శనం చేసిన వాడవు. నా నాభి నుంచి పుట్టిన కమలంలో అప్పుడే ఉదయించిన సూర్యుడిలా ప్రకాశించే వాడవు. ఏకత్వంలో ఉన్న నేను అనేక రూపాలు కల వాణ్ణి అయ్యాను. మనిద్దరం ఒకటే, భేదం లేదు. నువ్వు కూడా నాలాగే సమస్త దేవతలకు పూజనీయుడవు. మనలో మనకు ఎక్కువ తక్కువలు లేవు. ప్రశాంత చిత్తుడివై నీ కర్తవ్యాన్ని నెరవేర్చు అని హితం చెప్పాడు నారాయణుడు. శ్రీ మాఘ పురాణము 20వ అధ్యాయము సంపూర్ణం.